భారీ వర్షాల కారణంగా విజయవాడలో కొన్ని ప్రాంతాలు నీట మునిగాయి. ఇప్పుడిప్పుడే ఆ ప్రాంతాలన్నీ తేరుకుంటున్నాయి. చాలామంది కృష్ణానది వరదల కారణంగానే ఆ ప్రాంతాలు నీట మునిగాయని అనుకుంటున్నారు. కానీ అది నిజం కాదు. Budameru Vagu కారణంగా ఆ ప్రాంతాలు నీట మునిగాయి. ఆ వివరాలేంటో చూద్దాము. ఇది కృష్ణానది. కృష్ణానది ఒడ్డునే ఉంటుంది విజయవాడ. ఈ రెడ్ కలర్లో ఉన్న లైన్ వచ్చేసి పోలవరం కెనాల్. గోదావరి నీళ్లు ఈ పోలవరం కెనాల్ గుండా ప్రయాణించి పవిత్ర సంగమం దగ్గర కృష్ణానదిలో కలుస్తాయి. ఇది పోలవరం రైట్ బ్రాంచ్ కెనాల్. ఈ వైలెట్ కలర్లో ఉన్నదే Budameru Vagu. ఇది ఇటు మైలవరం ప్రాంతంలో ప్రారంభమయ్యి విజయవాడ నగరం మీదుగా ప్రయాణించి కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఈ వాగు కారణంగానే ప్రజెంట్ విజయవాడలో కొన్ని ప్రాంతాలు మునిగిపోయాయి. ఈ బుడమేరు వాగుని సారో ఆఫ్ విజయవాడ అంటారు. అంటే విజయవాడ విషాదం. ఎందుకంటే కృష్ణానది పక్కన ఉన్నప్పటికీ విజయవాడకి కృష్ణానదితో పెద్ద ఇబ్బంది లేదు. ఎప్పుడైనా భారీ వరదలు వచ్చినప్పుడు మాత్రమే ఇబ్బంది ఉండేది. దిగువన ఉన్న ప్రాంతాలు మునిగిపోతూ ఉండేవి. కానీ రిటైనింగ్ వాల్ని కట్టడంతో ప్రజెంట్ ఆ ఇబ్బంది అనేది లేకుండా పోయింది. కానీ బుడమేరుతో మాత్రము ఇబ్బంది అనేది ఉంది. అందుకనే దీన్ని సారో ఆఫ్ విజయవాడ అంటారు. అంటే విజయవాడ విషాదమని. అంటే ఈ బుడమేరు కారణంగా చాలాసార్లు విజయవాడ నగరంలో కొన్ని ప్రాంతాలు మునిగిపోతున్నాయి ఎక్కువ వరదలు వచ్చినప్పుడు. బుడమేరులో వచ్చే వరదల్ని నియంత్రించి విజయవాడ నగరంలో ముంపుని తగ్గించాలనే ఉద్దేశంతో ఈ వెలగలేరు దగ్గర చాలా సంవత్సరాల క్రితం ఒక రెగ్యులేటర్ని నిర్మించారు. రెగ్యులేటర్ అంటే ఒక డ్యామ్ లాంటి దాన్ని, అంటే వాటర్ని స్టాప్ చేసి బాగా ఫుల్ అయినప్పుడే వదులుతూ ఉండేవాళ్ళు. అయినప్పటికీ కూడా విజయవాడ నగరం మీద ముంపు ప్రభావం ఉండేది. సో దాన్ని మరింత తగ్గించాలనే ఉద్దేశంతో Budameru diversion బ్రాంచ్ కెనాల్ని ప్లాన్ చేశారు. దానిలో భాగంగా కొన్ని వాటర్ని ఇక్కడి నుండి కృష్ణానదిలోకి పంపించేవాళ్ళు. అంటే ఇక్కడ ఆల్రెడీ ఇబ్రహీంపట్నం దగ్గర పవర్ ప్లాంట్ ఉంది కదా, దాని నుండి వచ్చే వాటర్ కృష్ణానదిలోకి వెళ్ళటానికి ఒక కెనాల్ ఉండేది. సో దానికి కనెక్ట్ చేసి అలా కొన్ని వాటర్ని కృష్ణానదిలోకి పంపించేవాళ్ళు. అయినప్పటికీ సరిపోకపోవడంతో ఆ తర్వాత పోలవరం రైట్ బ్రాంచ్ కెనాల్ వచ్చింది. సో ఈ పోలవరం రైట్ బ్రాంచ్ కెనాల్ని యూజ్ చేసుకున్నారు ఈ కొన్ని వాటర్ని ఈ కృష్ణానదిలో పంపించడానికి. అంటే ఈ బుడమేరులో వచ్చే వాటర్ని కొన్ని ఈ విధంగా ఈ రైట్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కృష్ణానదిలోకి పంపించేవాళ్ళు. కానీ ఈ రైట్ బ్రాంచ్ కెనాల్ అనేది ఇక్కడ ఉండాల్సినంత వెడల్పు అనేది లేదు, అంటే తక్కువ వెడల్పుతో ఉంది ఈ కెనాలు. సో దాని ద్వారానే పంపిస్తూ దాన్నే వాడుతూ ఉండేవాళ్ళు. కొన్ని వాటర్ని కృష్ణానదిలోకి పంపించేవాళ్ళు. సో ఇక మిగతా వాటర్ ఏమో ఇలా కిందకి వదిలేసేవాళ్ళు వరదలు వచ్చినప్పుడు. సో ఇప్పుడు ప్రెసెంట్ ఈ వరదలు రావడానికి కారణం వచ్చేసి వాటర్ ఫ్లో అనేది బాగా ఎక్కువ ఉంది. పైనుండి పడ్డ వర్షాల కారణంగా బుడమేరులో బాగా వాటర్ వచ్చేసింది. కొన్ని వాటర్ని ఈ కెనాల్ ద్వారా ఇటు కృష్ణానదిలోకి వదిలారు. కానీ కృష్ణానదిలో కూడా బాగా వరదలు ఉండటం వల్ల, కృష్ణానది వాటర్ లెవెల్ ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువ వాటర్ అనేవి ఇటు కృష్ణానదిలోకి వెళ్ళలేకపోయాయి. ఈ బ్రాంచ్ కెనాల్ ద్వారా వచ్చిన వాటరు.
సో ఇంకా ఎక్కువ శాతం వాటర్ ఈ మార్గంలో వచ్చేసి ఇటు విజయవాడ నగరంలో కొన్ని ప్రాంతాలని ముంచేశాయి. ఇంకా ఈ ప్రాంతాలు ఎందుకు మునిగాయి అంటే ఈ Budameru canal వెళ్ళే ప్రాంతమంతా చాలా వరకు ఆక్రమణలకు గురైపోయింది. ఆ బుడమేరు నది లేదా వాగు యొక్క వెడల్పు కూడా కుచించుకుపోయింది. అంటే ఆ ప్రాంతాలన్నీ ఆక్రమించుకుపోవటంతో ఆ వెడల్పు కూడా తగ్గిపోయింది. సో ఇక ఇప్పుడు ఈ వాటర్ ఏమో భారీగా వచ్చేసాయి. అంటే ఈ వాగు యొక్క కెపాసిటీ కంటే ఒక 4 to 5 times ఎక్కువ వాటర్ వచ్చేసాయి. సో దాంతో ఇక ఈ ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. ఎందుకంటే వాటర్ వెళ్ళటానికి ప్లేస్ లేదు, వాగు వెడల్పు తగ్గిపోయింది. దాంతో ఈ ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. ఇప్పుడు ఒక వాగు లేదా నది ఏదైనా ప్రవహిస్తూ ఉంటే దాంట్లో దారిలో చిన్న చిన్న నదులు, చిన్న చిన్న వాగులు ఇవన్నీ వచ్చి కలుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ బుడమేరులో కూడా అలానే కలుస్తూ ఉంటాయి. ఇటు విజయవాడ నగరంకి వచ్చేస్తే విజయవాడ నగరంలో పడ్డ వర్షపు నీళ్లు కానివ్వండి, లేదా డ్రైనేజ్ వాటర్ అవన్నీ కూడా బుడమేరులో కలుస్తూ ఉంటాయి. కానీ అవి కలవటానికి ఉన్న దారులన్నీ ఈ ఆక్రమణలతో నిండిపోయాయి. అంటే బిల్డింగ్స్ కట్టేశారు. అవన్నీ చేసేసరికి ఈ ప్రాంతంలో పడ్డ వర్షపు నీళ్లు వెళ్ళటానికి కూడా, అంటే అవన్నీ యాక్చువల్గా వెళ్ళి బుడమేరులో కలవాలి. బుడమేరులో వెళ్ళి కలవటానికి అవకాశం లేక అవన్నీ అక్కడే ఆగిపోయాయి. ప్లస్ ఆల్రెడీ బుడమేరు వెడల్పు కూడా ఆక్రమణలకు గురై తగ్గిపోవటం వల్ల సో ఆ నీళ్లు కూడా బుడమేరులో వెళ్లాల్సిన నీళ్లు కూడా వెళ్ళలేక అవన్నీ ఆగిపోయి లాక్ అయిపోవటం వల్ల ఈ ప్రాంతం అనేది మునిగిపోయింది. గవర్నమెంట్ ఇప్పటికే చాలా ప్లాన్ చేసింది ఈ బుడమేరు యొక్క వరద తీవ్రతను విజయవాడ నగరం మీద తగ్గించాలని. అంటే ఈ బుడమేరు చాలా వంకర్ల టింకర్గా వెళ్తది. సో ఆ వంకర టింకర్లన్నీ తీసేసి దాని యొక్క అలైన్మెంట్ని కూడా మార్చాలని ప్రపోజ్ చేసింది చాలా సంవత్సరాల క్రితమే. కానీ అవన్నీ కార్యరూపం దాల్చలేదు. అలా ప్రపోజల్ స్టేజ్లోనే ఉండిపోయాయి. కొన్నేమో కొంతవరకు పూర్తయ్యాయి. బుడమేరులో వచ్చిన వాటర్ వల్లే ముఖ్యంగా ఈ ప్రాంతం అనేది మునిగిపోయింది. మెయిన్గా ఆక్రమణలు కూడా ఒక రీజను. కానీ ఒక్క ఆక్రమణలే రీజన్ కాదు. వాటర్ అనేది ఈ కెపాసిటీ, అంటే ఈ వాగు కెపాసిటీ కంటే ఎక్కువ వచ్చినాయి. చాలా 4 to 5 times ఎక్కువ వచ్చినాయి. అందుకనే ఈ ప్రాంతము మునిగిపోయింది.